సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి జరుగుతున్న అరెస్టుల విషయంలో కోర్టులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. తాజాగా సాయి భార్గవ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు అనే నెపంతో అమాయకులను సైతం అరెస్ట్ చేయడం కూటమి ప్రభుత్వం పోలీసుల అత్యుత్సాహం మరోసారి బహిర్గతమైంది. ఇలాంటి అరెస్టు విషయంలో గుంటూరు సిబిసిఐడి కోర్టు నుంచి పోలీసులు తీవ్ర ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రధానంగా యూరియా మీద సీఎం Chandrababu వ్యాఖ్యలను ఫ్యాబ్రికేట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు అని నమోదు చేసిన కేసులో ఆరో నిందితుడిగా చేర్చిన సాయి భార్గవ్ని కోర్టులో హాజరుపరిచారు. పోలీసులు తనను తీవ్రంగా కొట్టినట్లు సాయి భార్గవ్ న్యాయమూర్తికి చెప్పారు. దీంతో సాయి భార్గవ్ని వైద్య పరీక్షలు పంపించాలని చెప్పి న్యాయమూర్తి ఆదేశించారు. గుంటూరు జీజీహెచ్లో వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత సిబిసిఐడి కోర్టు ముందు హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో సాయి భార్గవ్ తరపున న్యాయవాదులు వాదనలు వినిపించారు. కేవలం సెల్ ఫోన్ ఆధారంగా సాయి భార్గవ్ను నేరంలోకి లాగడం సరికాదు అన్నారు. పోలీసులు ఆరోపించిన విధంగా నిందితుడికి ఈ కేసుతో ఎటువంటి సంబంధం లేదు అని స్పష్టం చేశారు. వాదనలు విన్న జడ్జి ఈ అరెస్టు విషయంలో పోలీసుల పనితీరును తీవ్రంగా తప్పుపట్టారు. సాయి భార్గవ్ను అరెస్ట్ చేసిన విధానంలో పోలీసుల విధి నిర్వహణ సక్రమంగా లేదు అన్నారు. పోలీసుల తప్పిదాన్ని ఎత్తి చూపిస్తూ సాయి భార్గవ్ను ఏ విధంగా అరెస్ట్ చేస్తారని ప్రశ్నించారు. తగిన ఆధారం లేకుండా కేవలం అధికారంతో అమాయకులను అరెస్ట్ చేయడం సరికాదు అన్నారు. కేవలం సెల్ ఫోన్ ఆధారంగా సాయి భార్గవ్ను నేరంలోకి ఎలా లాగుతారని కూడా నిలదీశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని కూడా హెచ్చరించారు. సాయి భార్గవ్ని 25,000 పూచీకత్తుపై విడుదల చేయాలని కూడా ఉత్తర్వులు జారీ చేశారు. అక్టోబర్ 8వ తేదీలోపు 25,000తో ఇద్దరు జామీన్ కూడా సమర్పించాలి. అనంతరం సాయి భార్గవ్ వ్యక్తిగత పూచీకత్తుపై విడుదలయ్యారు. మంగళవారం మంగళగిరిలో నమోదైన ఇదే కేసులో సోషల్ మీడియా యాక్టివిస్టులు వజ్రాల తారక్ ప్రతాప్ రెడ్డికి కూడా కోర్టు గురువారం 14 రోజులు రిమాండ్ అయితే విధించింది. ఆ తర్వాత తారక్ను గుంటూరు జిల్లా జైలుకైతే తరలించారు. అంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు అనే ఆరోపణలతో జరుగుతున్న కొన్ని అక్రమ అరెస్టులు ఏవైతే ఉన్నాయో వాటి మీద కోర్టు అయితే సీరియస్ అవుతుంది.